ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే బహుళ ద్వాదశి. తులారాశి వారికి ఒక స్త్రీ పరిచయం తప్పనిసరిగా ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త పడండి. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా ఒక స్త్రీ పరిచయం అయితే మీ జీవితంలో ఉండబోతుంది. ఈ స్త్రీ పరిచయం కారణంగా తులారాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. అలానే తులారాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో కూడా ఎంతో తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో నూతనంగా పనులు ప్రారంభించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే అధిక సమయాన్ని తల్లిదండ్రులతో గడపడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. వృత్తిపరంగా కూడా ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వృత్తిలో అభివృద్ధి కూడా ఎక్కువగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. అలానే స్త్రీ పరిచయాల కారణంగా మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా ఉంటాయి. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపార పరంగా అభివృద్ధి అనేది ఎక్కువగానే ఉంటుంది. వ్యాపారంలో నిర్ణయాలు కూడా ఎంతో తెలివిగా తీసుకుంటారు. ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు పార్ట్నర్ని గౌరవించి వారి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలానే వ్యాపార పరంగా కూడా మీరు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో అత్యాశకు వెళ్లకుండా తక్కువ నుండి ప్రారంభించడం వల్ల ప్రతి దానిలో కూడా విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఎంత పోటీ ఉన్నప్పటికీ కూడా దాని అంతటినీ ఎదుర్కొని నెంబర్ వన్ స్థానంలో ఉండటమే తులారాశి వారి యొక్క ప్రత్యేక లక్షణంగా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా పోరాడే తత్వం తులారాశి వారిలో మనకు కనిపిస్తుంది. అలానే ఈ రాశివారు ఎవరికైనా ఒక మాట ఇచ్చినట్లయితే దాని కొరకు ఎంతగానో కష్టపడతారు. ఎప్పుడు కూడా ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోవడం ఈ రాశి వారికి అలవాటు ఉండదు. ఈ రాశికి సంబంధించి పట్టుదల కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో తులారాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల పరంగా మీరు ఏవైతే ముందుగా ప్రణాళికలు వేసుకున్నారో వాటి పరంగానే పనులు ఈ మాసంలో జరుగుతాయని చెప్పుకోవచ్చు.
అలానే పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల్లో చాలా వరకు కూడా అభివృద్ధి కనిపిస్తుంది. తులారాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా మనకు చురుగ్గా కనిపిస్తారు. విద్య పరంగా ఎప్పుడూ కూడా ముందుండాలనే పట్టుదల అనేది వీరిలో ఉంటుంది. ఎప్పుడూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ తమకు తెలిసిన విషయాలు పది మందికి చెప్పడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు జీవితాన్ని ఎంతో క్రమశిక్షణగా ముందుకు తీసుకువెళ్తారు. అంటే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే పనులు జరుపుకుంటూ వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో చిన్న చిన్న ఆటంకాలు అయితే ఏర్పడతాయి. కానీ భయపడవలసిన అవసరం లేదు. మీరు పట్టుదల విడవకుండా ప్రయత్నించినట్లయితే చివరి క్షణంలో కొంతమంది వ్యక్తుల సహాయం కారణంగా ఖచ్చితంగా మీరు విదేశాలకైతే వెళ్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చేపల చెరువుల కంటే రొయ్యల చెరువులు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇనుము, ఉక్కు పరిశ్రమల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. వీటిలో మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. నూతన ప్రారంభాలకు అలంకరణ వస్తువులు కానీ, గృహ సంబంధిత వస్తువులు కానీ, లేదా ఏవైతే ఆన్లైన్ సంబంధిత మార్కెటింగ్ వ్యాపారాలు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ నిర్ణయాల విషయంలో మీ చుట్టూ అనేక ఆలోచనలు, అనేక సందిగ్ధతలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. బయట వారి సలహాలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఇంట్లో దగ్గర వ్యక్తులు, మీ శ్రేయోభిలాషులు ఎవరైనా నమ్ముతారో వారినే సంప్రదించుకోవడం మంచిది. ఉద్యోగపరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రం మీపై అత్యంత కీలకమైన ప్రభావాన్ని చూపుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో బదిలీలు చాలా వరకు అనుకూల ప్రదేశాలకు ఏర్పడే అవకాశమే కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా నిర్ణయాల విషయంలో అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే కుటుంబంలో శుభకార్యాలు తలపెట్టడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ స్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. అంటే పిల్లలు మరింత ఉన్నతమైన పాఠశాలలో, కళాశాలలో చేర్పించడానికి కానీ, లేదా మీ యొక్క జీవిత భాగస్వామికి బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం, ఒక ఇంట్లోంచి మరొక ఇంట్లోకి అంటే ఇంకా వసతులున్న ఇంట్లోకి మారడం, మీ యొక్క స్టాండర్డ్ ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదల కొరకు ఎక్కువగా ప్రయత్నిస్తారు. హుందాగా జీవించడానికి, అలానే ఆనందంగా ఉండటానికి, విందు వినోదాల్లో గడపడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ల మీద కూడా అంతగానే ఆసక్తి చూపిస్తారు. జీవితంలో విలాసానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో సేవింగ్స్కి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తారు.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా చాలా వరకు అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ పరంగా చిన్న చిన్న వివాదాలు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క వాక్చాతుర్యంతో వాటన్నిటినీ కూడా తెలివిగా పరిష్కరిస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. కొంతమంది వ్యక్తులు మీ వెనకాలే ఉంటూ మిమ్మల్ని నమ్మించి మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఈ సమయంలో ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు మాత్రం కొంచెం దూరంగా ఉండటం మంచిది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో, అభివృద్ధి కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో వ్యవహరించే వారు ఈ సమయంలో ఎక్కువగా సేవా కార్యక్రమాలు, సమాజ సేవకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. కళారంగ పరంగా ఆర్థికంగా మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవడం, స్థిరాస్తులు కొనుగోలు చేయడం లేదా స్టాక్ మార్కెట్లు, ఫైనాన్స్ మీద ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. తులారాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాధుల నుండి బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో ముఖ్యంగా మానసికంగా ప్రశాంతత ఉంటుంది. చాలా వరకు వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం, కొన్ని పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబంతో కానీ స్నేహితులతో కానీ అధిక సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో తక్కువ మొత్తాల్లో చేసుకోవడం మంచిది. కాంట్రాక్టుదారులకు అనుకూలంగానే ఉండబోతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి శివుని ఆరాధన, శివుని అభిషేకం అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.